హాయ్ అన్నయ్య, ఈరోజు మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు సంత అన్న. ఇది ప్రతి శుక్రవారం ఈ మార్కెట్ ఉంటుంది. ఇది ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాలో ఉందన్న. ఈరోజు ఈ వారంలో 3 నెలల పిల్లలు, 6 నెలలు, 7 నెలల పిల్లలు ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం అన్న. మీకు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. మీకు ఈ మార్కెట్లో ఈరోజు 3 నెలల పిల్లలు, 6 నెలలు, 7 నెలల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను. నిన్న వారం కంటే ఈరోజు పిల్లలు తక్కువగా వచ్చున్నాయి. నిన్న వారం రేట్లు పెద్దగా లేవు కాబట్టి ఈ వారం అమ్ముతున్నాయేమో తెలియదు, కానీ ఒకసారి వెళ్ళి చూద్దాము. మీకు ప్రతి కట్ట చూపిస్తాను, ఎలా ఉన్నాయో తెలుసుకుందాం బ్రదర్. నా ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఆల్రెడీ వీటికన్నిటికీ రంగులు వేసేస్తారు, అంటే ఈ మొత్తం సేల్ అయిపోయాయని అర్థం అవుతుంది. ఇలా రంగులు వేసుండేటి అమ్మేశారని అర్థం అండి. ఇవి పిల్లలు మొత్తం కట్ట ఒక 50 ఉంటాయి అనుకుంటున్నాను. ప్రతి ఈ బ్యాచ్ మొత్తం అయితే అయిపోయాయి, రంగులు కూడా వేసేసారు. ఇవి 3 మంత్స్ అలా ఉన్నాయి, కొన్ని 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. 4 మంత్స్ అంటే ఎద్దన్నా లైట్గా కొమ్ములు వచ్చేస్తున్నాయి కదా, ఆ కొమ్ములు వచ్చినట్టే 4 మంత్స్ వస్తాయి. ఆ ముందుండేటివి 3 మంత్స్ వస్తాయి. ఇవి వచ్చేసి 2 మంత్స్ అలా వస్తాయి. ఇవి కొంచెం చిన్న సైజు పిల్లలు. ఈ ముందుండేటి 4 నెలలు అలా ఉంటాయి. ఆ ముందు బ్యాచ్ వచ్చి 3 నెలలు ఉంటాయి. ఇవి వచ్చి 2, 2.5 నెలలు ఉంటాయి. మొత్తం టోటల్ ఒక 50 ఉంటాయి. ఇవి ఎలా అమ్మారో ఏందో అన్నగారిని అడిగి చెప్తాను. ఇవి ఇలా ముద్రలు వేసారంటే ఇవి కొనేసారని అర్థం అండి. ఈ బ్యాచ్ అయిపోయింది. ఇది ఎంత కమ్మారో, ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే యావరేజ్ మీద 13, 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. యావరేజ్ అండి, చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద 14 లైవ్ వెయిట్ వస్తాయి. ఎంత కమ్మారో అన్నని అడిగి చెప్తానండి మీకు. మొత్తం ఎన్ని పిల్లలు అన్నా? అవి 41.
41.
ఇచ్చిన రేటా
14,000.
14,000 జత 14,000, 41 పిల్ల. ఈ బ్యాచ్ కూడా మీయేనా? ఏం చెప్తాను జత
14.5 చెప్తున్నాం మొత్తం మీద.
మొత్తం మీద 14.5 వెయ్యి. ఇవన్నీ పిల్లలు టోటల్
21, 22.
22 పిల్లల. ఆ బ్యాచ్ వచ్చేసి 14,000తో ఇచ్చేసావు.
14,000.
ఏ రంగులు వేస్తుండే పిల్లలు. ఈ బ్యాచ్ కూడా మీయా?
ఇవి కూడా
ఇవి కూడా లైట్గా కొమ్ములు వేస్తున్నాయా? ఈ 14,000 చెప్తున్నారా?
14.5 చెప్తున్నాం.
14 కట్ట మీద. నా ఇందాక చూపించాను కదా, ఈ టోటల్ రంగులు వేసారని చెప్పాను కదా. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ 41 పిల్లలు అంట. 14,000 మీద ఈ బ్యాచ్ ఇచ్చేస్తారంట. ఇక్కడ ఉండే బ్యాచ్ కూడా వీళ్ళవేనంటన్నా. ఇవి వచ్చేసి 22 పిల్లలు ఉన్నాయంట. ఇవి వచ్చేసి 14,000తో చెప్తున్నారు యావరేజ్ మీద.
నిన్న వారంకి ఈ వారం చూసుకుంటే నిన్న వారం మీద ఈ వారం కొంచెం పిల్లలైతే కొంచెం బాగానే అమ్ముతున్నాయని అర్థం అవుతుంది. ఈ బ్యాచ్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ మీకు మిగతావి కూడా 2-3 బ్యాచ్లు చూపిస్తానన్న. 3 మంత్స్ పిల్లలు నిన్న వారం కంటే ఈ వారం కొంచెం రేట్లు బాగానే అమ్ముతున్నాయని అర్థం అవుతుంది. మిగతా కూడా ఎలా అమ్ముతున్నాయో ఎలా చెప్తున్నారో చూపిస్తానన్న. అన్న ఇక్కడుండే బ్యాచ్ బేరం జరుగుతుంది, ఎలా జరుగుతుందో చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి 3 మంత్స్ అలా ఉంటాయన్న. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. ఈ బ్యాచ్ బేరం అయితే జరుగుతుంది. వాళ్ళు ఎలా అడుగుతున్నారో అన్నగారు ఎలా చెప్తున్నారో ఒకసారి అడిగి చెప్పేసి. పెద్ద పిల్లలు ఆపేసి సన్న పిల్లలు పట్టారా? ఎన్ని పిల్లలు అయ్యా? ఎన్ని పిల్లలా? 12? ఏం చెప్తున్నావు జత?
16,000.
16,000. పెద్ద పిల్లలు ఆపేసి సన్న పిల్లలు పట్టేస్తున్నావు.
16,000.
నా మొత్తం టోటల్ వచ్చేసి 12 పిల్లలు, జతపరంగా 16,000 చెప్తున్నారు అన్నగారు. వాళ్ళు ఇంకా అడగలేదు, ఎలా అడుగుతారో చూపిస్తాను. అన్న ఇవి మొత్తం టోటల్ వచ్చేసి 12 పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం 12, 13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత 16,000 చెప్తున్నారు అన్నగారు. వాళ్ళు వచ్చేసి 12,500 కడిగేసి వెళ్ళిపోయారన్న. ఈరోజు చూస్తే రేట్లు అయితే కొంచెం బాగానే చెప్తున్నారు. పిల్లల కోసం కొనే అన్నగారులు కూడా ఎక్కువ వచ్చున్నారు కాబట్టి ఈరోజు కొంచెం మార్కెట్ బాగానే అమ్ముతుందని అర్థమవుతుంది. మిగతా బ్యాచ్లు కూడా చూపిస్తానన్న. అన్న ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఒకసారి అన్నగారిని అడుగుతాం. నిన్న వారానికి ఈ వారానికి తేడా ఎలా ఉందో అన్నగారిని అడిగి చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఈ పిల్లలు ఎలా ఉన్నాయో రేట్లు అడిగి చెప్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10 కేజీలు అంతకు మించి ఎక్కువ రాను, 10 కేజీలు లైవ్ వెయిట్ వస్తాయి. అదే 3 మంత్స్ కూడా ఉన్నామన్న, 2.5 నెలలు అలా ఉంటాయి. ఈ రేట్లు ఎలా చెప్తారో ఒకసారి అన్నగారిని అడిగి నిన్న వారంకి ఈ వారంకి ఎలా ఉన్నాయో అన్నగారిని అడిగి మీకు చూపిస్తానన్న. అన్న ఇక్కడ కొంచెం పెద్ద పిల్లలు ఉన్నాయి, అక్కడ కొంచెం సన్న పిల్లలు ఉన్నాయన్న. ఇది మొత్తం అక్కడ కొంచెం సన్న పిల్లలు ఉన్నాయి, ఇక్కడ కొంచెం పెద్ద పిల్లలు ఉన్నాయన్న. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలా మొత్తం?
22.
22 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
12 చెప్తాను.
జత 12,500 చెప్తున్నావా? నిన్న వారం కంటే ఈ వారం బాగుందా? ఈ వారం అమ్ముతుందా? నిన్న వారం వేయలే నువ్వా?
మన వేలు మా గొర్రెల పిల్లలు
గొర్రెల పిల్లలా? ఎంత జత 12,500 చెప్తున్నావా? ఎవరు అడగలా?
అడుగుతున్నారు.
ఎంతకు అడుగుతున్నారు?
11,300కి, 200కి, 200కి, 11,000కి, 100కి.
11,000? 11,000కి 11,200కి అడుగుతున్నారా?
ఈ పిల్లలు మొత్తం వచ్చేసి టోటల్ 22 పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10 కిలోలు అలా వస్తాయన్న. ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి, అక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి. జత 12,500 చెప్తున్నారు. 2.5 నెల 3 మంత్స్ ఉండవన్న. 3 మంత్స్ అయితే ఉండవు, 2.5 నెల అలా ఉంటాయి. ఇగో చాలా సన్న పిల్లలు కూడా ఉన్నాయన్న కొన్ని ఇక్కడ కనబడుతున్నాయి కదా మీకు. ఇవి వచ్చేసి చాలా సన్న పిల్లలు అన్న. అందుకని ఏది యావరేజ్ మీద 12,500 చెప్తున్నారు. వేరే వాళ్ళు వచ్చేసి 11,000కి 11,200కి అడుగుతున్నారంటన్న. ఇవైతే ఎవరు ఇంకా సేల్ అయితే కాలేదు. ఎక్కువ కొంచెం లైట్గా కొమ్ము వచ్చిన పిల్లలే సేల్ అవుతున్నాయన్న. అన్న ఎక్కడుండే పిల్లలు కూడా అమ్మేశారన్న. ఇవిగో ఇక్కడంతా ముద్దర్లు వేసేసారు. ఈ ముద్దర్లు వేస్తే అమ్మేశారని అర్థం అన్న. ఇవి వచ్చేసి 2 మంత్స్ అంటే 3 మంత్స్ లోపలే ఉంటాయన్న. అక్కడ మాత్రం 3 మంత్స్ ఉండే పిల్లలు ఒక 10 పిల్లలు 3 మంత్స్ పిల్లలు వస్తాయన్న. మిగతాయి 2 మంత్స్ పిల్లలే వస్తాయన్న. ఇదో ఇక్కడ ఉండే బ్యాచ్ మొత్తం 2 మంత్స్ వస్తాయన్న. అక్కడ ఉండే పిల్లలు మాత్రం 3 మంత్స్ వస్తాయన్న. అంటే యావరేజ్ మీద చిన్న పెద్ద అన్నీ కలిపి ఉన్నారు కాబట్టి ఇవి ఎలా అమ్మారో ఒకసారి అన్నగారు అక్కడ ఉన్న వాళ్ళు కొన్నారమ్మా. వాళ్ళు కొన్నారు కాబట్టి వాళ్ళని అడిగి రేట్ చెప్తానన్నా మీకు.
ఏమన్నా
మీరు కొన్నారా? ఎంత అక్క జత?
తెలీదు నువ్వు.
రేట్ తెలీదా?
వాళ్ళు మగవాళ్ళు కొనుక్కొచ్చాడు పెట్టినారు.
ఆహా, వాళ్ళు కొని తీసుకొచ్చారా? మేపుకోవడానికే కదక్క? మేపుకోవడానికే కదా
ఏ ఛానల్ అన్నా?
అన్న. ఇక్కడ ఒక 9 పిల్లలు ఉన్నాయి. ఇవి బేరం జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయి చూపిస్తారన్న. 9 పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నాయి. ఇక్కడ ఉండే పెద్ద పిల్లలే ఉన్నాయి. ఈ పిల్లలు మొత్తం అన్నగారు అడుగుతున్నారు. ఎలా అడుగుతున్నారో చూపిస్తాను. కొదం పిల్లలా పొట్టేడు పిల్లలు ఉన్నాయా? పొట్టేళ్ళేనా?
ఈ వీడియోది
చెప్పు, ఏం చెప్తున్నాడు అన్న? అన్న ఏం చెప్తున్నావు అన్నా?
12.5 చెప్తున్నా.
నువ్వేం చెప్తున్నావు? నువ్వేం అడుగుతున్నావు అన్న? అన్న ఈ 9 పిల్లలు వచ్చేసి అన్న 12,500 చెప్తున్నారు. అన్న వచ్చేసి ఇంకా అడగలేదు. ఎలా అడుగుతున్నారో చూపిస్తా. అన్న వచ్చేసి 12,500 చెప్తున్నారు.
అంతా దిగుచ్చి 12,000 ఎందుకు వచ్చావు పోబ్బా? ఏ చెప్పు రా.
ఏందా కానివ్వండి, ఎవరెవరు మాట్లాడితే కదా మధ్యలో నువ్వు
ఎంత?
నీ నచ్చితే ఆయన నచ్చితే చెప్తాను. నీ నచ్చితే కొనిలా దిగదు.
నాకు అంతకన్నా పెంచొద్దు.
పడుకో చెప్తా. పడుకోనా పడుకోనా పానీ పడుకోనా అదో పడుకో చెప్తా. పట్టుకోనా పట్టుకోనా పట్టుకో.
పట్టుకోరదన్నా.
150.
10,200 నీ నచ్చితే 200.
అబ్బా ఇదే
ఆయన వస్తే
ఇదా?
నా ఇవి వచ్చేసి 3 మంత్స్ పిల్లలు, పెద్ద పిల్లలు ఉన్నాయి, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయన్న.
ఆటో అందరికి ఆటో లేక ఊరిలో వస్తుండ్రా.
అన్న వచ్చేసి 12,500 చెప్తున్నారు. బ్రదర్ వచ్చేసి 10,200తో అడుగుతున్నారు. బేరం అయితే ఇంకా కుదరలేదు.
పెట్టేస్తాను.
ఎలా కుదురుతుందో చూపిస్తానన్న.
10,000.
అన్న 12,500 చెప్తున్నారు. అన్న వచ్చేసి 10,000 మీద అడుగుతున్నారన్న. ఆయన వద్దంటున్నారు. అన్నగారు లాస్ట్ బేరం అయితే 11,000 ఇవ్వమంటున్నారు. అన్నేమో 10,000 మీద అడుగుతున్నారు. రేట్ ఇంకా కుదరలేదన్న. సరే, ఎలా కుదురుతాయో చూపిస్తాను మీకు.
2, 4, 6, 9 పిల్లలా?
9 పిల్లలు.
ఇయ్యా డబ్బులు చేతులు తీసుకురా. తీసుకా ఎంచి తీసుకుయా.
నా ఈ పిల్లలు అయిపోయినాయన్న. 10,500తో అన్న కొనేశారు. ఇవి వచ్చేసి 3 మంత్స్ అలా ఉంటాయన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 13 కిలోలు అలా ఉంటాయి. పిల్లలు అయితే 10,500తో అయిపోయాయన్న. తర్వాత బ్యాచ్ చూపిస్తాను. ఈ కట్ట బేరం జరుగుతుంది, ఎలా జరుగుతుందో చూపిస్తాను మీకు. ఈ పిల్లలు వచ్చేసి 2, 2.5 నెలల పిల్లలన్న. చాలా సన్న పిల్లలన్న. ఇది అన్నగారు బేరం అయితే జరుగుతుంది, ఇంకా కుదరలేదు. ఎలా జరుగుతుందో ఎలా అయిపోతుందో ఒకసారి మీకు చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 10, 9 అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. సన్న పిల్లలే ఉన్నాయి. రేట్ ఎంత చెప్తున్నారు, ఇంకా రేట్ అయితే కుదరలా, వాళ్ళు అయితే అడుగుతున్నారు. ఎంత చెప్తున్నారు, అన్నగారు ఎంతకు అడుగుతున్నారో చూపిస్తాను. నా ఈ పిల్లలు వాళ్ళకి రేట్ సెట్ కాలేదు. వాళ్ళు వచ్చేసి 11,000 చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 9,000కు అడుగుతున్నారు. రేట్ సెట్ కాలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ రోజులో మార్కెట్లో అన్న ఎక్కువ సన్న పిల్ల అంటే 3 మంత్స్ లోపల పిల్ల పెద్దగా సేల్ అవ్వడం లేదన్న. ఎక్కువగా లైట్గా కొమ్మొదిలేసిన పిల్ల, కొంచెం ముదురు పిల్లగా ఉండే పిల్లలు, అంటే 4 మంత్స్ అలా ఉండే పిల్లలు ఎక్కువ సేల్ అయిపోతున్నాయన్న. ఆ పిల్లలే ఎక్కువ కొంటున్నారు కూడా. ఆ పిల్లలైతే లైవ్ వెయిట్ ప్రకారం 14, 13 కిలోలు పైన ఉండేటి అయితే 13.5, 14,000తో అమ్ముతున్నారు. 3 మంత్స్ పిల్లలైతే కొన్ని 12, 12.5 అమ్ముతున్నాయి. పిల్లల బట్టి అమ్ముతున్నాయి, అంటే రైతు వారీగా అమ్ముతున్నాయన్న. ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే కొంచెం పెద్ద పిల్లలే అమ్ముతున్నాయి, కానీ 3 మంత్స్ లోపల పిల్లలు పెద్దగా సేల్ కాలేదన్న. కాబట్టి ఇప్పుడు ఇంకా ఈ 3 మంత్స్ పిల్లలు ఇంకా నేను చూపించకుండా మీకు 6 మంత్స్, 7 మంత్స్ ఉండే పిల్లల రేట్లు ఎలా ఉన్నాయి అవి చూపిస్తాను. చాలా వరకు 3 మంత్స్ పైన ఉండే పిల్లలే అమ్ముతున్నాయన్న మార్కెట్లో. 3 మంత్స్ లోపల ఉండే పిల్లలు తక్కువ ఉన్నాయి, కానీ పెద్దగా ఎవరు అడగడం లేదు. ఎక్కువ కొంచెం పెద్ద పిల్లలే తీసుకుంటున్నారు. రేట్ ఎక్కువైనా కూడా కొంచెం పెద్ద పిల్లలే అడుగుతున్నారు. కాబట్టి మీకు ఇప్పుడు 6 మంత్స్, 7 మంత్స్ పిల్లలు ఎలా ఉన్నాయో చూపిస్తాను నా రేట్.
అన్న ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు ఉన్నాయి అడుగుతాను. ఇవి 7 months 8 months అలా ఉంటాయన్న. లైవ్ వెయిట్ ప్రకారం చూసుకుంటే మనకి 28-30 వరకు లైవ్ వెయిట్ వస్తాయన్న. ప్రతి వారం ఈ అన్నగారు వేసుకొని వస్తారు. ఎలా అమ్ముతున్నారో, బేరం ఎలా చెప్తున్నారో ఒకసారి అడిగి చూపిస్తాను మీకు. ఏమన్నా మొన్న వారం అమ్మేసావా? ఎన్ని పిల్లలయ్యా? 17 పిల్లలు. జత ఏం చెప్తున్నావా? 33,000. ఓకే ఓకే నా మొత్తం వచ్చేసి 19 పిల్లలు అంటున్నా. జత వచ్చేసి 33,000 చెప్తున్నారన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 28, 35 లైవ్ వెయిట్ వస్తాయన్న. రేటు పెద్ద పిల్లల వరకు రేట్ అయితే ఎక్కువగానే చెప్తున్నారు. నిన్న వారం కంటే ఈ వారం కూడా సేమ్ అదే రేట్ చెప్తున్నారన్న. మార్కెట్లో ఎక్కువ ఈ పిల్లలే ఆగున్నాయన్న. నిన్న వారం 3 months పిల్లలు పెద్దగా అమ్మలేదనుకుంటే ఈ వారం 3 months పైన ఉండే పిల్లలు అమ్మాయి. ఈ వారం ఈ పెద్ద పిల్లలు 8 months 7 months ఉండే పిల్లలు చాలా వరకు ఆగాయి. ఇంకా మీకు చూపిస్తాను నా బ్యాచ్లు. ఇవి వచ్చేసి జత వచ్చేసి 33,000 చెప్తున్నారన్న అన్న. నా ఇక్కడ వచ్చేసి 7 months పిల్లలు, 8 months పిల్లలు ఉన్నాయి అన్న. 6 నెలల పిల్లలు, 7 నెలల పిల్లలు ఉన్నాయి. ముందు వచ్చేసి కొంచెం చిన్న సైజు పిల్లలు ఉన్నాయన్న. ముందు వచ్చేసి కొంచెం చిన్న సైజు పిల్లలు ఉన్నాయి. వెనకాల వచ్చి కొంచెం పెద్ద సైజు పిల్లలు ఉన్నాయన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి వెనక సైజు పిల్లలు వచ్చేసి 25 అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. ముందు పిల్లలు వచ్చేసి 18, 20 లోపల లైవ్ వెయిట్ వస్తాయన్న. ముందు పిల్లలు ఉండే ముందు తాడన్న. మొత్తం టోటల్ ఎన్నో అడిగి చెప్తాను. మొత్తం అయితే కట్ అయితే సేల్ అయిపోయిందన్న. వెనక పిల్లలు 25 అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. ముందు పిల్లలు వచ్చేసి ఈ 18, 17 అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. ముందు కొంచెం చిన్న పిల్లలు. యావరేజ్ మీద అయితే మనకి వెనకాల పిల్లలు అయితే 25 అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. యావరేజ్ మీద అయితే మనకి 20, 22 లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇవి అన్న కట్ట ఎలా అమ్మారో మీకు చూపిస్తానన్న. ఏమయ్య అమ్మేసా? ఎన్ని పిల్లలు మొత్తం అయ్యా?
45. 45.
45. జత
21.
21,000. మొత్తం 41 పిల్ల, 41 పిల్ల, 45 పిల్లలు.
45.
జత వచ్చేసి 21,000 మీద అమ్మేశారన్న. ఇలా ఇగో ఇవన్నీ ముద్దర్లు వేసేసారు. జత వచ్చేసి 21,000 మీద అమ్మారు. మనకి టోటల్ యావరేజ్ మీద అయితే 22, 25 లోపలే వస్తాయన్న లైవ్ వెయిట్. వెనక పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు ఉన్నా ముందు తాళ్ళు చాలా వరకు 20, 18, 20 లోపల వచ్చే లైవ్ వెయిట్ ఉన్నాయన్న. ముందు బ్యాచ్ ముందు తాడు మొత్తం టోటల్ వచ్చేసి 46 పిల్లలు అంటున్నా. జత వచ్చేసి 21 మీద అమ్మేశారన్న.
అన్న ఈ 6 మంత్స్ 7 మంత్స్ అని చెప్పాను కదా, ఇవి చాలా వరకు ఏదో ఒక కట్ట అరకట్టే వరకే అమ్మాయి అన్న. ప్రతి ఒక్క కట్ట చాలా వరకు నిలబడాయి, ఎందుకంటే రేట్లు ఎక్కువ చెప్తున్నారన్న. అక్కడ చాలా వరకు 7 మంత్స్ 8 మంత్స్ పిల్లలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఏడో ఒక కట్ట అరకట్ట వరకే అమ్మాయి అన్న. ఓకే అన్న, ఈ రోజు వరకు ఈ వీడియో ఇంతటితో ముగిచేస్తున్నా. ఎందుకంటే మేకల వీడియో గొర్రెల వీడియో తీయాలి కాబట్టి టైం 9 కావస్తుంది కాబట్టి టైం లేదు కాబట్టి ఇంక ఇంతటితో ఈ ఆపేస్తున్నా. అంటే పెద్ద పిల్లలు అంటే 8 మంత్స్ 6 మంత్స్ పెద్దగా సేల్ అవ్వలేదన్న. ఈ 6 మంత్స్ 7 మంత్స్ పిల్లలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయన్న. ఈ 3 మంత్స్ పిల్లలు 2 మంత్స్ పిల్లలు కూడా వచ్చున్నాయి, కానీ ఎక్కువ 4 మంత్స్ అంటే 3 మంత్స్ పైన ఉండే పిల్లల వరకు కొంచెం అవి వరకే అమ్మాయి అన్న మార్కెట్లో. ఈ 6 మంత్స్ 7 మంత్స్ పిల్లలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయన్న. ఈ పిల్లలు మొత్తం చాలా వరకు ఆగిపోయి ఉన్నాయన్న. ఇప్పుడు నాకు టైం లేదు కాబట్టి మీకు రేపు వారం మిగతా చూపిస్తాను. ఎందుకంటే ఈ 7 మంత్స్ 8 మంత్స్ పిల్లలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి, ఎందుకంటే రేట్లు ఎక్కువ చెప్తున్నారు. ఈ 3 మంత్స్ పిల్లలు కూడా 3 మంత్స్ లోపల ఉండే పిల్లలు పెద్దగా సేల్ అవ్వలేదన్న. ఈ 4 మంత్స్ అలా లైట్గా కొమ్ములు ఉన్న పిల్లల వరకు 13,500 14,000 దాకా అమ్మున్నాయి. ఈ పిల్లలైతే ఈ 6 మంత్స్ 7 మంత్స్ పిల్లలు అన్నీ అమ్మలేదు, ఏదో ఒక కట్ట అరకట్ట వరకే అమ్మున్నాయన్న. అందుకే ఇంకా మేకల వీడియో గొర్రెల వీడియో తీయాలి కాబట్టి టైం లేదు కాబట్టి ఇంతటితో ఈ వీడియో ముగిచేస్తున్నాను అన్న.